Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను స్ట్రీట్ స్టైల్లో ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. చూడండి, దానికి కావాల్సినవి తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను. చూడండి, ముందుగా నేను ఏం తీసుకున్నాను, క్యారెట్, బఠానీ, గ్రీన్ పీసు, అలాగే పచ్చిమిర్చి, క్యాబేజీ తీసుకున్నానండి. క్యాప్సికమ్ తీసుకున్నాను, ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఎంతెంత అన్నది మీ ఇష్టంగా వేసుకోండి. ఎక్కువ కావస్తే ఎక్కువ, తక్కువ కావస్తే తక్కువ వేసుకోండి. నేను అలాగే బాస్మతి రైస్ అండి, హాఫ్ కేజీ రైస్ని వండేసి పొడి పొడిగా ఆరబెట్టుకున్నానండి. అది కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. అందులో ఒక 2 స్పూన్లు వేయించి ఆయిల్ వేసుకున్నానండి. ఒక అర డజన్ ఎగ్స్ కూడా వేసుకున్నాను కొట్టి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోండి ఇవన్నీని. నేను అర డజన్ ఎగ్స్ వేసానండి, అన్నీ చూపించలేదు. ఇదిగోండి, అర డజన్ ఎగ్స్ వేసుకున్నాను. హాఫ్ కేజీ రైస్కి అయితే అర డజన్ ఎగ్స్ కరెక్ట్గా సరిపోద్దండి. మరి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద పెద్దగానే ఉంచుకోండి ఎగ్ని. ఇంకా అది తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. అన్నీ అలా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ వర్షంలో వేడివేడి ఫ్రైడ్ రైస్ చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేశాను ఏంటనేది ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చిందో కూడా కామెంట్ చేయండి. మిగతా 3 స్పూన్లు కూడా వేసుకున్నానండి. మొత్తం 5 స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. మిగతా 3 స్పూన్లు వేసుకున్నాను. అలాగే క్యారెట్ వేసాను, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. ఇవి కూడా బాగా వేగాక ఒక హాఫ్ స్పూన్ నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అది వేసాక గ్రీన్ బఠానీ అండి, నేను ఒక హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మరి ఉడకపోతే బాగోదు కదా, అందుకనే అలా చేసి వేసుకున్నాను. క్యాబేజీ తరుగును కూడా ఉల్లిపాయలా సన్నగా తరుక్కున్నానండి. క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నాను. బీన్స్ వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా అలా క్రాస్గా కట్ చేసి వేసుకుంటున్నానండి. అవన్నీ బాగా కొంచెం ఫ్రై అవ్వాలండి. హైలోనే ఫ్రై చేసుకోండి, సిమ్లో పెట్టకండి, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు పొడి పొడిగా వండుకున్న రైస్ని కూడా వేసుకుంటున్నానండి. రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకోండి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక 1.5 స్పూన్ వేసుకోండి మీరైతే. టేస్టింగ్ సాల్ట్ అండి, అది నచ్చితే వేయండి, లేకపోతే వేసుకోవద్దండి. మిరియాలు పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కారం 1 స్పూన్ అండి అది. సోయా సాస్ కూడా 1 స్పూన్ వేసుకుంటున్నాను.
ఇదంతా ఒకసారి మరి ఒకసారి కలుపుకోండి బాగా, రైస్కి ఇవన్నీ పట్టేటట్టు. కారము, సాల్టు, ఈ సోయా సాస్ కూడా వేసుకున్నాను కదండి, అది కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఎగ్ని, అది కూడా వేసుకుంటున్నానండి. అది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. హైలోనే పెట్టుకొని చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది. మీకు కూడా రైస్ ఒకటి రెడీ చేసి పెట్టుకుంటే ఇవన్నీ హైలో పెట్టుకు వేసుకోవచ్చు. వెనిగర్ కూడా వేసుకుంటున్నాను, ఒక స్పూన్ అండి అది. మాకు పవర్ కట్ అయిందండి, అందుకనేసి నేను ప్లేట్లో పెట్టేది కూడా చూపించలేదు, అలా టేస్ట్ చేసేది కూడా చూపించలేదండి. అందుకనే ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దింపేసుకోండి. నాకైతే పవర్ పోయిందండి, అందుకనే వేరే దగ్గర టేబుల్ మీద పెట్టి చూపిస్తున్నానండి. ఈ ఫ్రైడ్ రైస్ని టమాటా పచ్చడి వేసుకొని బాగా కలుపుకొని తినండి, ఖచ్చితంగా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే టమాటా పచ్చడితో ఫ్రైడ్ రైస్ని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇంట్లో చేసిన టమాటా పచ్చడి అండి అది. వేడి వేడిగా ఫ్రైడ్ రైస్ని అలా పచ్చడి కలుపుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Bye friends.